Breaking news చూస్తున్నాం. ఏపీ వైపు అల్పపీడనం దూసుకొస్తోంది. దీనివల్ల వర్షాలు పడనున్నాయి. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. దీనివల్ల సముద్రం కూడా కొంత ముందుకు చొచ్చుకు వచ్చింది చూస్తున్నాము. అయితే ఏపీ వైపు కూడా అల్పపీడనం బలపడిన అల్పపీడనం దూసుకొస్తోంది. అల్లకల్లోలంగా మారిపోయింది సముద్రం. కాకినాడ సముద్ర తీరంపై ఈ తుఫాను ప్రభావం పడింది. సముద్రంలో యాభై మీటర్ల మేర కూడా భూభాగం కలిసిపోయింది. అయితే కోనపాపపేటలో రాత్రికి రాత్రే సముద్రంలో ఇరవై ఇల్లు కలిసిపోయాయి. సముద్ర గర్భంలో ఇరవై ఇల్లు కలిసిపోయాయి కోనపాపపేటలో. అయితే నిన్న సాయంత్రం నుంచి కూడా ఇల్లు, చెట్లు వీటన్నిటిని కూడా కూల్చేస్తూ అలలు ముందుకొచ్చేసాయి. ఇక రక్షణ గోడ నిర్మించాలని చెప్పి మత్స్యకారులు ఇప్పుడు కాదు, ఇక్కడ రక్షణ గోడ నిర్మించాలని మత్స్యకారులు ఎప్పటి నుంచో కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయితే విశాఖ తీరంలో కూడా భారీగా సముద్ర తీరం కోతకు గురైంది. వారంలో డెబ్బై మీటర్లు ముందుకొచ్చింది సముద్రం. సో చూస్తున్నాము అల్పపీడన ప్రభావం అనేది ఏపీలో క్లియర్ గా కనిపిస్తుంది. సముద్రం అల్లకల్లోలంగా మారింది. ఇటు బీచ్లో మనం విశాఖ తీరంలో చూసినా కానీ, మరోవైపు కోనపాపపేటలో చూసినా కానీ ఈ రెండు ప్రాంతాల్లో కూడా సముద్రం ముందుకు చొచ్చి వచ్చింది. ఇక నిన్న రాత్రికి రాత్రి ఇరవై ఇల్లు కూడా సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ఇల్లు చెట్లను కూడా అలలు కూల్చివేశాయి. మరి వీటికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తున్నారు.
విశాఖ బీచ్లో కోత మొదలైంది. ఆ కోత ఎంత దూరం వెళ్తుంది అనేది అర్థం కానటువంటి పరిస్థితి. గడిచినటువంటి వారం రోజుల నుంచి కూడా బీచ్ పరిసర ప్రాంతాలు మొత్తం అంతా కూడా కోతకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంచుమించుగా బీచ్ రోడ్డుకి ఇరవై నుంచి ముప్పై అడుగుల దూరం వరకు వస్తుంది. దీనికి తోడు ఇప్పుడు తీవ్ర అల్పపీడనం ఉన్నటువంటి నేపథ్యంలో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఆ సముద్ర కెరటాలు ముందుకు చొచ్చుకుని రావడం, సముద్ర తీరం కూడా ముందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో కొంత తీవ్ర ఆందోళనగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ బిగ్ టీవీలో గడిచినటువంటి నాలుగు రోజులుగా కూడా దశల వారీగా అసలు బీచ్ కోత ఎంత నడుస్తుంది, ఏంటి, ఎంత ఎంతవరకు ముందుకు వస్తుంది, ఏమేమి కోతకు గురవుతున్నాయి అనేది చూపించే ప్రయత్నం అయితే చేసాం. ఇప్పుడు ఒకసారి కనుక మనం చూస్తే ఇది మామూలుగా చూస్తే ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు కొత్త ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అధికారంలోకి వచ్చినప్పుడు చూస్తున్నటువంటి ఈ కోకోనట్కి సంబంధించినటువంటి ఒక పార్క్ టైప్లో మొత్తం ఎంత కోకోనట్ ఎరీనాని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇట్లాంటివి దాదాపుగా ఆరేడు ప్లేసెస్లో ఏర్పాటు చేశారు. ఇప్పుడు అంటే ఇంతకు ముందు వరకు మనకు కనిపిస్తుంది కదా, ఈ కొబ్బరి చెట్లన్నీ కూడా చాలా దగ్గరికి వచ్చేసింది. సముద్ర కెరటాలు అల్లకల్లోలంగా ఉండే అవన్నింటినీ కూడా జియో ట్యాగ్ చేసినటువంటి బండరాళ్ళని, ఈ రాళ్ళన్నింటినీ కూడా ఏర్పాటు చేసినటువంటి ప్లేస్ కంటే ఒకవేళ ఆ సముద్రం కోతకు గురైనా కానీ అదంతా కూడా ఆ ఈ చెట్ల మీద పడకుండా ఇసుక అనేది పోకుండా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ వీటన్నింటినీ దాటుకుని గడిచినటువంటి మూడు రోజుల నుంచి, అది మూడు రోజుల క్రితం మనం ఇదే ప్లేస్లో చూపించే ప్రయత్నం అయితే చేసాం. అప్పుడు దాదాపుగా పదిహేను నుంచి ఇరవై అడుగులు వెనకైతే సముద్రం ఉంది. ఇప్పుడు ఆ ఇరవై అడుగులు కూడా ముందుకొచ్చి ఈ ప్రాంతం మొత్తాన్ని అంతటిని కూడా ముంచే ప్రయత్నం అయితే చేస్తుంది. తెల్లవారేసరికి ఇంచుమించుగా మనం ఒకసారి చూస్తే ఇక్కడ ఉన్నటువంటి కొబ్బరి చెట్లు వాటి పొజిషన్ కానీ చూస్తే కంటిన్యూగా ఈ అలల తాకిడి ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో అలలు మొత్తము ఇక్కడ ఉన్నటువంటి రాళ్లను జియో ట్యాగ్ చేసినటువంటి రాళ్లను దా దాటుకుని అవతల వైపుకి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇసుక మొత్తాన్ని ఆ కోతకు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో మొదటి లైన్లో ఉన్నటువంటి కొబ్బరి చెట్లు మొత్తం కూడా రేపు ఉదయానికి ఖచ్చితంగా కూలిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంత స్థాయిలో ఆ కోతకు గురవుతుంది. దీనికి తోడు అంటే సముద్రం ఇప్పటికే అల్లకల్లోలంగా ఉన్నటువంటి పరిస్థితి, సముద్రం ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి తోడు ఇప్పుడు ఆ తీవ్ర అల్పపీడనం ఉన్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. అల్పపీడనంలో నేపథ్యంలో వర్షాలు కూడా కురుస్తూ ఉన్నాయి. వర్షాలకి అదేవిధంగా సముద్ర అలల తాకిడికి మొత్తం ఇసుకంతా కూడా సముద్రం లోపలికి వెళ్ళిపోతున్నటువంటిది అయితే మనం విజువల్లో కూడా చూడొచ్చు. నిన్నటి వరకు కూడా నిన్నటి వరకు ఈ రాళ్ల వరకు ఉన్నటువంటి ఇసుక మొత్తం అంతా కూడా తెల్లవారేసరికి పూర్తిగా ఆ సముద్రం లోపలికి వెళ్ళిపోయింది. చెట్లన్నిటికీ దగ్గరికి, ఈ కొబ్బరి చెట్లన్నీ దగ్గరికి వచ్చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. రేపు పొద్దునకి ఇవి ఉంటావో ఉండవో తెలియనటువంటిది అయితే కనిపిస్తుంది. దీనికి తోడు అటు తీవ్ర అల్పపీడనం ఉన్నటువంటి నేపథ్యంలో అటు దక్షిణ కోస్తా జిల్లాలైనటువంటి ఉమ్మడి నెల్లూరు, ఉమ్మడి ప్రకాశం జిల్లాలతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాలకి భారీ వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా అటు అంబేద్కర్ కోనసీమ, కాకినాడ, అనకాపల్లి, అటు అల్లూరి జిల్లా, విశాఖ జిల్లాలకి కూడా భారీ వర్షాలు ఉన్నాయని సూచనలు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. విజయనగరం, ఆ శ్రీకాకుళం జిల్లాలతో పాటుగా కృష్ణా, గుంటూరులో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలతో పాటు మొత్తం వర్షాలు కురుస్తాయని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేశారు. దీనికి తోడు మత్స్యకారులు ఎవరూ కూడా ఈ సముద్రంలోకి వేటకు వెళ్ళొద్దు, వేటకు వెళ్ళినటువంటి వాళ్ళు దాదాపుగా యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ తక్కువ సముద్ర తీరం ఉంటే అక్కడికి చేరుకోవాలని అటు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా రైతుల్లో, ప్యాడీ రైతులకు సంబంధించి తీవ్రమైనటువంటి భయాందోళనలు ఉన్నాయి. ఇంచుమించుగా మొత్తము హార్వెస్టింగ్ వచ్చినటువంటి నేపథ్యంలో కోతలకు వస్తున్నారు, పనుల మీద ఉన్నాయి, కొన్ని నూర్పిళ్ళు చేసినటువంటి కళ్ళల్లో ధాన్యాన్ని ఆరబోస్తున్నారు, రోడ్ల మీద ధాన్యాన్ని ఆరబోస్తున్నారు. ఇట్లాంటి తరుణంలో ఈ అల్ప తీవ్ర అల్పపీడనం వలన వర్షాలు కురిస్తే ధాన్యం అంతా కూడా తడిసిపోతుందని ఆ తీవ్రమైనటువంటి భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వర్షాలతో ఒక పక్కన రైతాంగం వెలవెల్లాడుతుంటే మరో పక్క చూస్తే ఇప్పుడు సముద్ర కోత వల్ల విశాఖకి పొంచి ఉన్నటువంటి పెను ప్రమాదం అనేది తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ గడిచిన వారం రోజుల నుంచి సముద్రం ముందుకైతే వస్తుంది. మొత్తం అంతా కూడా కోతకు గురి చేస్తూ ఈ బీచ్ రోడ్డుకి సంబంధించి మొత్తాన్నంతా కూడా కూలుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే పరిస్థితి కనుక ఇంకొక మూడు నాలుగు రోజులు కనుక ఉంటే ఖచ్చితంగా బీచ్ రోడ్డు అంటే మొత్తం వాక్ చేసే ట్రాక్ వరకు కూడా ఆ వాటర్ వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే అధికారులు అసలు ఇది ఎందుకు ఏంటనేది అర్థం కానటువంటి పరిస్థితి. అయితే సహజంగా సముద్రం అనేది అటు నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి నెలల వరకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, అలల తాకిడి ఉండదు, లోపల కూడా చాలా చూడడానికి కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. కానీ ఇప్పుడు చూస్తే అల్లకల్లోలంగా ఉంది ఈ నెలలో. ఒక పక్కన ఆ తీవ్ర అల్పపీడనం ఉన్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. అల్పపీడనానికి సముద్రం అల్లకల్లోలంగా ఉంటుందని ఇప్పటికే అధికార యంత్రాంగం తెలియజేసింది. అయితే అల్పపీడనం లేనట్టి సమయంలో కూడా మొత్తం అంతా కూడా కోతకు గురవుతున్నటువంటి నేపథ్యంలో వైజాగ్ వాసులు కొంత ఆందోళన చెందాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఒక పక్క నుంచి సముద్ర కోత వైజాగ్ ప్రజలు భయపడుతుంటే, అటు అల్పపీడన నేపథ్యంలో అటు సముద్ర తీర ప్రాంత జిల్లాలైనటువంటి శ్రీకాకుళం నుంచి నెల్లూరు వరకు ఉన్నటువంటి మొత్తం అంతా వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొంత అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు. ఓవరాల్గా చూస్తే అటు తుఫాను భయంతోనూ ఇటు సముద్ర కోత భయంతోనూ విశాఖ ప్రజలతో పాటుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించిన ప్రజలు ప్రస్తుతం భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. కెమెరామెన్ అరుణ్తో రాజు, బిగ్ టీవీ, విశాఖపట్నం.
అల్పపీడన ప్రభావం ఏపీలో కూడా సముద్ర